మించాలపాడు రోడ్ మరీ అధ్వానంగా ఉంది. ఇది బాగుపడేది ఎప్పుడో? దీనిని పట్టించుకునే నాథుడే లేడా అని గ్రామ ప్రజలు గగ్గోలు పెడుతూ మొరపెట్టుకుంటున్నారు. మా మొరను ఆలకించి రోడ్డు బాగు చేసేది ఎవరోనని ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వంలో దీన్ని పట్టించుకున్న నాదుడే లేడు. కూటమి ప్రభుత్వంలోనైనా ఈ రోడ్డుకు న్యాయం జరుగుతుందనే ఆశ ప్రజలలో కనిపిస్తుందేమోనని అనిపిస్తుంది. మించాలపాడు అనే ఓ కుగ్రామం దుర్గి మండలంలో జనసంచారం లేని అడవి ప్రాంతంలో మారుమూలన ఉంది. నల్లమల అడవిలో కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవిలో ఉన్న ఈ గ్రామంలో పుల్లరి ఉద్యమ పోరాట యోధుడు కన్నెగంటి హనుమన్ జన్మించిన గ్రామమే మించాలపాడు. చరిత్ర పుటల్లో లిఖించబడింది. కానీ చూడటానికి పేరు గొప్ప, ఊరు దిబ్బలా అధ్వానంగా ఉంది. మండల కేంద్రం దుర్గి నుండి మించాలపాడు రోడ్ ఇదేనా అని చూపరులను దిగ్భ్రాంతిలో ముంచేస్తుంది. సరైన రోడ్ సౌకర్యం లేక ప్రజలు, ప్రయాణికులు, వాహనదారులు, విద్యార్థులు, రోగులు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు అనేక కష్టాలు పడుతున్నారు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాహన రాకపోకలు అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. గర్భిణీ స్త్రీలు ఆసుపత్రికి వెళ్ళటానికి ఇబ్బంది పడుతున్నారు. కూటమి ప్రభుత్వం రోడ్ల మరమ్మతులకు ప్రాధాన్యత ఇస్తుంది కనుక macherla నియోజకవర్గం ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి వెంటనే స్పందించి మించాలపాడులో రోడ్డు వేయటానికి సీఎం chandrababu నాయుడు దృష్టిలో పెట్టి నిధులు మంజూరు చేయించి రోడ్డు మరమ్మతులు చేయించాలని, ప్రజల కష్టాలను తీర్చాలని గ్రామ ప్రజలు మిర్యాల సుబ్బారావు, ఎం హనుమంతరావు, కన్నెగంటి శ్రీను, పసుపులేటి అంజయ్య, మిర్యాల అనంతరావు కోరుతున్నారు.